ఆ,
దాచుంటారు కదా ఈ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యారు
దిగు.
పద పద.
ఆ? వీడియో ఇంకా చూసుకోవచ్చు.
ఆ పక్కన ఆయన తీయలేదే పైన, పైనుంచి తీసావా?
ఆ? చేసా ఒకసారి. బుక్స్ తీసుకొచ్చాము వచ్చేటప్పుడు దండం పెట్టుకుని దండం పెట్టుకుని రా.
చల్లగా చూడయ్యా, అక్కడ ఇక్కడ పువ్వులు
ఎక్కడైనా ప్రభువునే కదమ్మా.
చల్లగా చూడు.
ఆగాగు, ఆగి ఉండరానివే నేను. ఆ, రా రా. అయ్యా అయ్యా, డ్రెస్ మొత్తం లాగేస్తుంది.
ఆగులే చిన్నది చీర వెరైటీగా కట్టాను.
అలాంటి కట్టాలంటే నీ తర్వాత ఎవరైనా.
గేటు చూడు, గేటు పైన అక్కడి నుంచి నాకు చూడాలి.
నువ్వు నడుచుకుంటే వెళ్ళు. ఆ,
బాగుందా?
సూపర్గా ఉంది కలర్. ఏసయ్యా నాయన తండ్రి, పబ్లిక్ ఎగ్జామ్ బారేలా.
ఇదిగో అక్కడి నుంచి బాగుంది.
మా నేను మోకాళ్ళ మీద నడుస్తాను అనుకున్నానే, మెట్ల మీద నుంచి నడవగలనా? నేను నడుస్తా, పట్టుకో.
అక్కడ తీస్తే
అక్కడి నుంచి పైన ఇక్కడ మెట్ల నుంచి పైకి వెళ్తానే.
బయట కుర్చీలో పెట్టినవి పుష్ప
ఆహా, ఇక్కడ ఎట్టు, ఇక్కడ ఎట్టు, అక్కడ ఎట్టాలి నేను పైన.
దూరంగా
నువ్వు వెళ్ళు, దండం పెట్టుకో.
ఈ పుష్పాలు ఉండిపోయినాయి బాబు.
పెట్టే అక్కడ ఎక్కడైనా మెట్ల మీద.
చిన్ని కృష్ణుడు రేపు తండ్రి బాబు, బాబుని పెట్టుకున్నా చూడండి.
చూస్తున్నారా అంటే
అమ్మో తండ్రి యేసయ్య చల్లగా.
బాగుంది. క్రిస్మస్ రోజున మేమైతే చర్చికి అయితే వచ్చామండి. చూడండి, భలే పాక వేసి డెకరేషన్ కానీ పక్కన చూసారా, సెట్టింగ్ సూపర్ ఉంది. చూడండి, చాలా ఇది ఎన్ని సెంట్లు ఉంటుందో తెలీదు, చాలా పెద్ద చర్చి. చూపిస్తాం మీకు. మరియం తిరునాళ్ళు ఇక్కడే జరుగుతాయి. ఇక్కడ ఈరోజు పండుగ కదా, సో ఇలా అయితే చేశారనమాట.
ఏ
ఏదమ్మా సరిగ్గా చూపి, ఎలా యేసు ప్రభు బాగుంది. చిన్ని మరియం తల్లి, చిన్ని యేసు ప్రభు. చూడండి, మేమైతే చర్చికి వచ్చాం. సో ఒక లుక్ వేసండి. ఇదంతా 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 చూసారా, చాలా అంటే చాలా అండి. ఇక్కడ తిరునాళ్ళు అయితే జరుగుతాయి. మరియం తిరునాళ్ళని మూడు రోజులు అసలు ఖాళీ ఉండదు, ఇసుకేస్తే రాలరనమాట. ఇక్కడైతే ప్రార్థన జరుగుతుంది. ఈ చాలా ఎన్ని సెంట్లు ఉంటుంది మా వారిని అడిగి చెప్తాను, ఆయనకి తెలుసు. చూడండి, మా పాప అయితే మోకాళ్ళ మీద నడుచుకుంటూ లోపలికైతే పువ్వు పడిపోయిందమ్మా, తర్వాత పెట్టుకో.
బుక్స్ తీసుకురామా. దీని మీద నడిచాను ఇలా అట్టుకుని.
పెట్టి చూడండి, ఎప్పుడు ప్రతి క్రిస్మస్కి ఇలా నడుస్తుంది మా పాప మోకాళ్ళ మీద. చాలా మంచిది, అనుకున్నది అనుకున్నట్టు అవుతుంది. ఎగ్జామ్ ఉంది తనకి. సరే అమ్మ నడుస్తాను, ప్రతి ఇయర్కి వస్తామండి, ప్రతి సంవత్సరం వస్తాం. డెకరేషన్ అయితే సూపర్గా చేశారు. మా పాప, నేను కూడా ఇలాగే మోకాళ్ళ మీద నడిచేదాన్ని, ఇప్పుడు నడవలేకపోతున్నానండి. అసలు ఆ మోకాళ్ళ మీద గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసేదాన్ని. ఆ రోజులు అయిపోయాయి, నడవలేకపోతున్నాను. ఒక కాలు పడిపోయాను నేను, బాత్రూంలో పడిపోయాను, అందుకని అది కొంచెం ఫ్రాక్చర్ అయింది. ఎలాగైతే ప్రభు దగ్గరికి మా పాప చేరుకుంది. చూడండి, ఇవాళ క్రిస్మస్ కదా, చాలామంది అరటిపళ్ళు అయితే తీసుకొచ్చినట్టున్నారు. చూడండి, డెకరేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా చేశారు. చాలే అమ్మా. అమ్మా ప్రార్థన చేసుకో. పువ్వులు డెకరేషన్ చూడండి, ప్రభుని చక్కగా పెట్టారు, చాలా బాగుంది.
బాగా అలంకరించారనమాట. చిన్ని యేసయ్య చూడండి, ఈరోజు బాగుంది, చాలా బాగా డెకరేషన్ చేశారు. ఇటు సైడును కొవ్వొత్తి వెలిగించారు. మేము కూడా కొవ్వొత్తులు తీసుకొచ్చాం. కొవ్వొత్తులు చూడండి, ఏసై బాబుని ఎలా పెట్టారో. చల్లగా ఉండయ్యా. చూసారా, బాగుంది కదా. అక్కడ కూడా గులాబీ పూలతో డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడైతే ఉయ్యాల్లో ఈ చిన్న కృష్ణుని చూడండి. మేము కూడా కొవ్వొత్తులు తీసుకొచ్చాం. పాప నేను వెలిగిద్దామని, ఎగ్జామ్ అయితే సక్సెస్ఫుల్గా రాయాలని పాప అయితే ప్రార్థన చేసుకుంది. ఫస్ట్ ఇయర్ కదా, సో కొంచెం టెన్షన్. ఫస్ట్ ఇయర్ అయిపోతే సెకండ్ ఇయర్ కొంచెం ఈజీగానే ఉంటుంది. అంతా ప్రభు ఆశీస్సులు. ఇప్పుడు దాకా పిల్లల్ని చల్లగానే చూశారు. నేను ఈ ప్రార్థన పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రార్థన అయితే చేస్తున్నానండి. సో నాకంతా మంచిగా జరిగింది, ఆయన కృప అంతా మంచిగా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో చూడండి. ఎదరి నుంచి అయితే ఇలా ఉంటుంది డెకరేషన్ అయితే చూడండి, బాగుంది కదా, బాగా చేశారు చాలా కష్టపడి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.